Hello guys, welcome back to Travel with Nazeer YouTube channel. నేను ఈరోజు అయితే ఆదోని పత్తి మార్కెట్కి వెళ్తున్నాను. మీరు చూస్తున్నది మన ఆదోని మార్కెట్ యార్డ్కి వెళ్ళే రూటు. చూడండి ఎంత అధ్వానంగా ఉందో. ఇలాంటి రూట్లో రైతులు వాళ్ళు పండించిన ఏదైతే పంట దిగుబడి ఉంటుందో, కాటన్ కానీ లేకపోతే వేరుశనగ, ఆముదాలు, ఇవన్నీ ఈ రూట్లో వేసుకుని వెళ్తూ ఉంటారు. ఇంకా ముందు నేను ఇంకా వీడియో తీయలేదు, అక్కడ ఇంకా చాలా పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. ఇక్కడ మన సిరుగుంప క్రాస్ నుంచి మన మార్కెట్కి వెళ్ళే బైపాస్ రూట్లో రోడ్ అంటే చాలా అంటే చాలా వర్స్ట్గా ఉంది. మళ్ళీ దీన్ని ఎప్పుడు ఎవడు పట్టించుకుంటారో తెలియదు కానీ చెత్త రోడ్డు గైస్, చెత్త అంటే చెత్త. అంటే మనము హెవీ వెహికల్స్ తిరిగే రోడ్డు కూడా ఇలా ఉంటే ఎంత కష్టం అవుతుంది. ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకి ఇక్కడ మిల్లులు ఉన్నాయి, మిల్లులు ప్లస్ జిన్నింగ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. సో ఇక్కడ కూడా రైతులు డైరెక్ట్గా వాళ్ళ సరుకు తీసుకొస్తూ ఉంటారు. ఇలాంటి వర్స్ట్ సిచ్యువేషన్లో వాళ్ళు ఎలా రీచ్ అవుతారు చూస్తున్నారు కదా. ఆ వెహికల్స్ పడిపోతే లేకపోతే అందులో గుంతల్లో దిగబడిపోతే, ఇప్పుడైతే వర్షం లేదు, కొద్దిగా కొద్దిగా నీళ్ళు ఆగట్లేదు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ పెద్ద గుంతలు ఎంత పెద్ద గుంతలు ఉన్నా కూడా అర్థం కాదు, అంత వర్స్ట్గా ఉంది ఈ రోడ్డు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మార్కెట్ దగ్గర మాత్రం రోడ్డు వేస్తున్నారు. అంటే ఎందుకంటే ఇక్కడ జనాలు ఎక్కువ తిరుగుతూ ఉంటారు, ఇక్కడ చూస్తారు మా ఎమ్మెల్యే కానీ మా అధికారులు కానీ పనిచేశారు అని చెప్పుకోవడానికి ఓన్లీ మార్కెట్ చుట్టూ ఒక్కటే రోడ్డు వేస్తున్నారు. ఇప్పుడు మిగిలిన చోట లేదు. లోపల మార్కెట్లో రోడ్లు బాగానే ఉన్నాయి, కండిషన్ బాగానే ఉంది. ఇది గైస్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అతిపెద్ద కాటన్ మార్కెట్ అయిన ఆదోని మార్కెట్ యార్డు. సో ప్రజెంట్ నేనైతే మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నాను. సరుకు అయితే అంతగా ఎక్కువగా అయితే కనిపిస్తలేదు నాకు. బట్ టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది గైస్ ప్రజెంట్. బట్ మార్కెట్లో అంతగా పత్తి మాత్రం కనిపించట్లేదు. ఒకప్పుడు మాత్రం అసలు ఇక్కడ ఏది వెహికల్ కూడా తిరగనంతగా పత్తి ఉండేది, మొత్తం మనిషి కూడా తిరగలేడు అంత పత్తి ఉండేది. మీరు చూస్తున్నారు కదా ఈ రేకులు ఇవన్నీ ఇంతకుముందు లేకుండే. ఒకప్పుడు ఎట్లా అంటే అంతా ఓపెన్ మార్కెట్ జరుగుతుండే. వర్షం గిర్షం వస్తే రైతు తెచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో, సరుకు ఏదైతే ఉందో ఇవన్నీ తడిచిపోయేవి, పత్తి కానీ వేరుశనగ కానీ ఆముదాలు కానీ. ఇప్పుడు ప్రజెంట్ అయితే almost seventy eighty percent cotton మార్కెట్కి సంబంధించిన వాటికైతే పైన ఇలా రేకుల షెడ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. బట్ ఇంకా ఈ ఆముదాలు, వేరుశనగ, ఇంకా వేరే ఇతరత్ర ఏవైనా వస్తువులు అమ్మకానికి వస్తాయి కదా, వాటికైతే ప్రజెంట్ అయితే ఇలా రేకుల షెడ్ నిర్మాణం అయితే జరగలేదు. వర్షం వస్తే బీభత్సంగా అన్నీ కొట్టుకుపోతాయి. అలా చాలాసార్లు జరిగింది. అక్కడ కూడా వేయించాలని మనమందరం అయితే ఆశిద్దాము. ఎలాగో మనమైతే మార్కెట్కి వచ్చేసాం కదా గాయస్. ఈరోజు ఇక్కడ పరిస్థితులు అలాగే మన పత్తి మార్కెట్కి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా లేదా, రేట్లు పెరిగే అవకాశం ఉందా లేదా. ఎందుకంటే పత్తి ఏరడానికి కూలీ ఐదు వందలు అడుగుతున్నారు గాయస్ మా ఊర్లో.
ఇలా ఐదు వందలు కూలి పెట్టుకుని క్వింటాలు ఆరు వేలకి ఏడు వేలకి అమ్మితే రైతులకు ఎలా గిట్టుబాటు అవుతుంది? చూద్దాం. సీసీఐ వాళ్ళు కూడా పత్తి కొనుగోలుకి రంగం సిద్ధం చేస్తున్నారు అనేసి విన్నాం మేమైతే. మొన్న రీసెంట్గా పేపర్లో కూడా వచ్చింది. ఈ నెల ఇరవై నుంచి కానీ ఇరవై ఒకటి నుంచి కానీ సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు గవర్నమెంట్ వాళ్ళు స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది అనేసి మనకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళు కూడా రంగంలో దిగితే కొద్దిగా రైతులకు మేలు జరిగే అవకాశం అయితే చాలా చాలా ఉంది.